ఉత్కచ్, ఉత్కచ్, ఇన్నాళ్ళు ఏమైపోయావు నువ్వు?
వాయు శరీరం కదా, నేరుగా రాలేను. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా ఘనపదార్థం సహాయం తీసుకోక తప్పదు మహారాజా. చూస్తుంటే నేనిక్కడికి సరైన సమయంలో వచ్చినట్లున్నాను. ఇక్కడ అంతా గందరగోళంగా ఉంది మహారాజా.
ఏమిటి నువ్వు చెప్పాలనుకున్నదేమిటి?
మీకీ లోకంలో అందరికంటే ఇష్టమైన వారు తమరి సోదరేగా, తమరి భవనంలోనే బందీగా ఈ మాయావి ఇక్కడ దర్బార్లో స్పృహ తప్పిపడి ఉన్నాడు. కాని ఆ బాలుడు మాత్రం, అంటే తమరి శత్రువు, ఇంకా బతికే ఉన్నాడు.
అరే, ఇప్పటినుంచి ఇవన్నీ ఎందుకు? కాస్త పెద్దయ్యాక రాసుకోవచ్చులే. పంతులు గారు తీసుకోండి.
జన్మ నక్షత్రాన్ని అనుసరించి జన్మ నక్షత్ర పూజోత్సవానికి రేపటి ముహూర్తం దివ్యంగా ఉంది రాజా. దానికి కావలసిన వాటి పట్టిక తయారు చేస్తాను.
రేపటి ముహూర్తమా? వద్దొద్దు పంతులు గారు, రేపంటే అంతా హడావిడైపోతుంది. ఉత్సవం వైభవంగా జరపాలి కదా. అన్ని ఏర్పాట్లు చేయడం అంటే ఒక్క రోజులో జరిగే పనేనా? మీరు నా మాట విని మూడు నాలుగు రోజుల్లో ముహూర్తం పెట్టండి.
పంతులు గారు, రేపటి ముహూర్తం మంచిదైతే ఈ కార్యక్రమం రేపే చేసేద్దాం. ప్రతి ఉత్సవం వేడుక జరపాల్సిన అవసరం లేదుగా, దగ్గరి బంధుమిత్రులతో చేసుకోవచ్చుగా.
కానీ
పంతులు గారు, మీరు పటిక రాసివ్వండి, అన్ని ఏర్పాట్లు చేయిస్తాను.
నువ్వు పూర్తి ఏర్పాట్లతోనే వస్తావు. వచ్చి రాగానే అన్నీ కూడా అన్నీ గ్రహించేస్తావు. ఉత్కచ్, అందుకే నువ్వంటే నాకు బాగా ఇష్టం.
నేను చెప్పబోయేది వింటే మీకే మాత్రం నచ్చదు మహారాజా. తమరి సోదరి, తమరి బావగారు తమ దగ్గర ఏదో దాస్తున్నారు.
వాళ్ళ గురించి నువ్వేం ఆలోచించుకో. ముందు నాకో మాట చెప్పు. నీ గుండెల్లో ఆ గోకులానికెళ్ళి ఆ దుష్ట దుర్మార్గుడి ప్రాణాలు తీసేంత సామర్థ్యం ఉందా లేదా?
అతను సాధారణ శిశువు కాదు.
చాలాపో మూర్ఖుడా.
నేను నా సామర్థ్యాన్ని ప్రదర్శించినందుకు నాకొచ్చే లాభం ఏముంది మహారాజా?
అంత అహంకారమా? నువ్వు మా మహారాజుతో మాట్లాడుతున్న విషయం మర్చిపోవద్దు.
ఎప్పుడు ఇచ్చిపుచ్చుకునే వ్యాపారాలే చేస్తూ వచ్చావు. కానివ్వు, కోరుకో, ఏం కావాలి?
నాకు కావాల్సింది ఒక్కటే మహారాజా, ఒకే ఒక్క రథం. అదుంటే నాకు రాకపోకలకు ఏ సమస్య ఉండదు. ఒక సేవకుడు తనుంటే నేను ఎలాంటి పని చేయాల్సిన అవసరం ఉండదు. ఒక సౌకర్యవంతమైన ఇల్లు, అందులో నేను ఎలాంటి ఆటంకము లేకుండా ప్రశాంతంగా ఉంటే అంతే చాలు.
అంతేనా? నేను నీకు ఇల్లు కాదు, గొప్ప భవనమిస్తాను. సేవకులు కళాకారులు నీకు మనోల్లాసమిస్తారు. ఇంక నువ్వెక్కడికి వెళ్లాలన్నా పంచకళ్యాణి లాంటి గుర్రాలను పూంచిన రథం.
సరే మహారాజా, మీ పని పూర్తయినట్లే అనుకోండి.
పూతన సూక్ష్మ బుద్ధి. నేను ఇప్పుడు అలాగే నువ్వు ఆ విష్ణుమూర్తి అవతారాన్ని ఎదురించడం సులభం కాదు ఉత్కచ.
అపజయం ఎన్నో విషయాలు నేర్పుతుంది. అందుకే ఈ మూర్ఖుడు చెప్పే మాటలు వినడం మంచిది కాదు.
గుర్తుంచుకోండి మహారాజా, నేను ఇతరుల వంటి వాడిని కాదు కదా. ఇలా చెయ్యి పెడితే నేను అలా పట్టుబడడానికి. మీరే ఊహించుకోండి ప్రభు, తమరి శత్రువు కంటపడిన వారికి హాని ఎలా చెయ్యగలడు? నా బహుమతులు ఇవ్వడానికి ఏర్పాట్లు చేసుకోండి మహారాజా. నేను మళ్ళీ మీ ముందుకొచ్చానంటే దానర్థం మీ శిశువు రూపంలో సమస్య మూలాలతో సహా మునిగిపోయిందని.
యశోద, పూజ కోసం ఇంట్లో నవధాన్యాలు, వస్త్రాలు ఉన్నాయిగా.
అది మీకే తెలియాలి.
మరి అగరబత్తులు అవైతే ఉన్నాయిగా.
అది మీకే తెలియాలి.
నైవేద్యానికి ప్రసాదం అదైనా చేయొచ్చుగా ఇంట్లో.
అది కూడా మీకే తెలియాలి కదా.
యశోద, ఏంటిదంతా? కనీసం సహాయం కూడా చేయవా?
తమరే చెప్పారు కదా పంతులు గారికి రేపొద్దునకి అన్ని ఏర్పాట్లు చేసి పెడతానని. మరి చేసుకోకుండా నాకెందుకు చెప్తున్నారు?
యశోద, అలిగినప్పుడు నీ అందం రెట్టింపు అవుతుంది.
నేనెక్కడ అలిగాను? రేపే అన్ని ఏర్పాట్లు చేయాలి. కనీసం తనకి కొత్త బట్టలు కూడా లేవు. రేపు ఏం కట్టమంటారు తనకి? పంతులు గారి ముందు పరువు పోగొట్టుకోలేక మౌనంగా ఉండిపోయాను. చూడండి, నేను చెప్పేస్తున్నా, మా కన్నయ్య జన్మ నక్షత్ర ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా చేయాలనుకున్నాను. రేపే అంటే ఎలా?
యశోదా, ఉత్సవం కంటే కూడా ప్రధానమైనది పూజ. ఆ పూజ మన కన్నయ్య మేలు కోసమే చేస్తున్నాం గనక మన దగ్గరి బంధువులతో కలిపి చేసుకుంటే సరి. సరే.
ఎలా ఎలా చేస్తారు మీరు? అన్నీ పాతబడ్డాయి, కొత్తవేవీ తీసుకురాలేదు మన కన్నయ్య కోసం.
అరే వా, ఇది ఎంత బాగుందో!
స్వయంగా నా చేతనే తయారు చేశాను.
భలే! ఇంతకంటే ఏం కావాలి?
అయ్యో, దొరికిపోయారు నాన్నగారు.
ఎంత పని చేశారు మీరు! చిన్న నెమలి పింఛం కూడా సరిగ్గా పట్టుకోలేరా మీరు? రేపు కన్నయ్యని ఎలా పట్టుకోగలరు?
ఒక్క నెమలి పింఛం కోసం ఇంతటి కోపమైతే ఎలా?
ఇవన్నీ వదిలేయండి, ఇప్పుడే బయలుదేరండి. వెంటనే మా కన్నయ్యకి కొత్త నెమలిక తీసుకురండి. అది ఎలా ఉండాలో తెలుసా? అప్పుడప్పుడే నెమలి నుంచి జారిపడింది ఉండాలి. ఇంకా అలా చూస్తారేంటి? వెళ్ళండి.
ఇప్పుడా?
ఆ ఇప్పుడే. ఉత్సవం చేస్తున్నప్పుడు ఇలా విరిగిపోయిన నెమలికలు ఎలా పెట్టమంటారు చెప్పండి?
ముందు పూజకు కావాల్సిన సామాగ్రి సిద్ధం చేసుకునివ్వు. ఈ పటికలోని సామాగ్రి చాలా ప్రధానం యశోదా.
చాలా ప్రధానమా? ఎంతకీ మీ ఉద్దేశం ఏంటి? మా నీలమణి కిరీటంలో నెమలిక ప్రధానం కాదనేగా?
యశోదా, ఇంత తక్కువ సమయంలో నెమలి పింఛన్ని నేను ఎక్కడి నుంచి తీసుకురమ్మంటావు?
ఎక్కడి నుంచంటే మీరు తిన్నగా అడవికి వెళ్ళండి. అక్కడ ఏదో ఒక నెమలి నాట్యం చేయకపోదు, ఏదో ఒక కొత్త నెమలిక దొరక్కుండా పోదు.
నీ ఉద్దేశం ఏంటి యశోదా? ఒక నెమలిక కోసం అడివంతా వెతకమంటావా?
లేకపోతే ఏంటి, పాతదే పెట్టమంటారా? దాహం వేస్తే బావి దగ్గరికి వెళ్ళాలి. దాహం తీర్చడానికి బావి మీ దగ్గరికి రాదు, అవునా?
మీరిద్దరూ మళ్ళీ గొడవ పడటం మొదలెట్టారా? నాన్న, జాగ్రత్త పడండి.
సరే సరే, నేను అడవికి వెళ్తాను. అంతకుముందు ఈ పూజ సామాన్లన్నీ తెచ్చిపెట్టు నువ్వు.
నాకదంతా తెలీదు. రేపు ఉత్సవానికి ముందు కొత్త నెమలిక కావాలి. రేపు కనీసం ఒక్కటైనా కొత్తది అలంకరించాలి కదా తనకి.
మన కన్నయ్యకు అవసరమైంది నవగ్రహ పూజ. దానిని చేస్తే కన్నయ్య మీద ఏ వక్రదృష్టి పడదు. పూతన దృష్టి పడిన తర్వాత కంసుడి దృష్టి మా మీద ఎక్కువైంది. ఓ విష్ణుమూర్తి, మీరే రక్షించాలి.
చూస్తుంటే ఈగ అలసిపోయినట్లుంది. వేరే దేన్నైనా ఎత్తుక్కోవాలి.
నా బండెక్కడా?
నా అంతు చూడ్డానికి యమదూతగా వస్తున్నావా శకటాసురా? రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
నేను గోకులానికైతే వచ్చాను, కానీ ఆ నందకుమారుడైన మాయగాడెక్కడా?
నన్ను వెతుక్కుంటూ బండి మీద ఇంత దూరం వచ్చావు, కానీ నా దగ్గరికి అంత త్వరగా చేరుకోలేవు శకటాసుర ఉత్కచా.
ఏమైంది స్వామి? ఎవరిదా స్వరం?
చూస్తుంటే ఎవరో గూఢాచారి మనల్ని గమనిస్తున్నట్లు అనిపిస్తోంది.
ఆ కంసుడు మన మీదే డేగ కన్ను వేశాడంటే మన పుత్రుడిపై దాడికి ఎంతమందిని పంపుతున్నాడో ఏమో.
దేవకి,
నాకు తెలుసు స్వామి, తనకేమీ కాదంటారని నాకు తెలుసు. తనని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే తనని రక్షిస్తూ ఉంటాడంటారు. కానీ స్వామి, మన పిల్లవాడు అంత చిన్న వయసులో ఎన్ని అనర్థాలను ఎలా తట్టుకోగలడు?
నేను అదే ఆలోచిస్తున్నాను దేవకి. నాకు నమ్మకం ఏంటంటే గురుదేవులు నామకరణం చేస్తే అదే తనని సంరక్షిస్తుంది. అందుకే మనమిద్దరం గర్గ మహర్షిని దర్శించుకొని వద్దాం.
అన్నయ్య ఒప్పుకుంటాడా?
బాబాయ్, ఈ పూలు నందరాజింటికా?
అవును జానకి.
అయితే నాకిచ్చేయండి, ఇలా ఇవ్వండి. నేను నందరాజింటికి వెళ్తున్నాను.
ఇక్కడ ఒక్క దారి మూసుకుంటే నాకు వంద మార్గాలు తెరుచుకుంటాయి.
అంత హడావిడెందుకు శకటాసురా?
కన్నయ్య, ఇటు చూడు, నా దగ్గర ఏముందో. మీ నాన్నగారు నీకోసం నెమలిక తెస్తారు కదా, అది పెట్టుకొని ఇది తొడుక్కుంటే ఎంత బావుంటుందో కదా కన్నయ్య? నాకు తెలుసు, నీకు కూడా కొత్త బట్టలు కావాలనుంది కదా, అవునా? మీ నాన్నగారికి ఎన్నిసార్లు చెప్పానో తెలుసా, ఈ జన్మ నక్షత్ర వేడుక ఘనంగా చెయ్యాలి అని చెప్పి. కొత్త బట్టలు వేసుకోవడానికి వేడుకే కావాలా? ఈ బట్టలు వేసుకుంటే మా కన్నయ్య కొత్తగా కనిపిస్తాడు. నువ్వు అందరికంటే అందమైన వాడివి, మా రాకుమారుడివి.
ఒక అతిథి పిలవకపోయినా వచ్చాడమ్మా. లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నేనతన్ని అంత తొందరగా ఇక్కడికి రానివ్వనులేమ్మా.
ఓహో, ఏముంది మా కన్నయ్య చేతిలో? ఏముంది? ఏం కావాలో కోరుకో, అది నీ చేతుల్లోకి దానికదే వచ్చేస్తుంది. ఉండు, నేను కోరుకుంటాను. మీ నాన్నగారికి మా కన్నయ్యకి అలంకరించడానికి అందమైన నెమలిక లభించాలి. ఇప్పుడు నీ బుగ్గల్లో గాలి నింపుకో. గాల్లోకి ఇలాగా ఊదిపారే.
ఊదితే నాన్నకి వినిపిస్తుంది. అయినా ఎప్పుడైనా అమ్మ మాట విన్నావా? ఒక్కసారి విను. ఆ
నెమలీక కాదమ్మా, బండొస్తోంది తెలుసా?
ఏమైపోయింది అమ్మాయి? చూస్తుంటే ఆ బుడతడిల్లు ఇక్కడెక్కడో ఉన్నట్టుంది.
వదినా, పూలెక్కడ పెట్టాలి?
అదిగో లోపల పెట్టు. తెచ్చారా?
ఏంటి
కన్నయ్య కోసం కొత్త నెమలిక, ఇంకేంటి?
ఈ యశోద, సమయం ఉంటే కదా. ఇంకా కొన్ని వస్తువులు తేవాలి, అవి తెస్తాను. ఆ తర్వాత నెమలికి తెస్తాను. నిజంగా
సాయంత్రం అయ్యాక చీకటి పడ్డాక అప్పుడు వెళ్తారా మీరు?
యశోద, ఇంకొన్ని పనులున్నాయి, అవి చెయ్యనివ్వు, తర్వాత నేను వెళ్తాను.
చూసావా కన్నయ్య? చూస్తున్నావా మీ నాన్నగారిని? మీ నాన్నలాగే నేను మొండిదాన్ని. ఒకవేళ మీ నాన్నగారు కాదంటే ఆయన చేత ఎలా తెప్పించాలో మీ అమ్మకి బాగా తెలుసు.
నాన్న జాగ్రత్త, అమ్మ కోపం మీరు భరించలేరు.
జానకి, ఇదిగో లడ్డూ మూట తీసుకురా, వెళ్ళు.
ఏం వదినా?
నేను వెళ్ళి బట్టలు సర్దుకుంటాను.
ఏ యశోద,
మీకు లెక్కలేనని రాజకార్యాలున్నాయి కదా, అందుకే నేనే వెళ్ళొస్తాను.
యశోద,
ఇదిగో మా కన్నయ్యని కూడా తీసుకువెళ్తున్నాను.
యశోద, నీ ఉద్దేశం ఏంటో చెప్పు యశోద. కన్నయ్యని తీసుకుని అడవికి వెళ్తావా?
వెళ్ళకేం చేస్తాను? కన్నయ్యకి నెమలిక లేకుండానే తయారు చేస్తాననుకుంటున్నారా? నేను వెళ్తానంతే.
యశోద,
నీల్మణి, నువ్వే చూసుకో, నేను వెళ్ళొస్తాను.
ఈ లడ్డులు, చాప, బట్టలు ఇవన్నీ ఎందుకు?
మీ ఉద్దేశమేమిటి? నన్ను నేల మీద కూర్చోమంటారా అడవిలో? నెమలిక దొరికేంత వరకు నేను ఆకలితో ఉండాలా?
యశోద, నీలమణిని తీసుకుని అడవిలో తిరుగుతావా?
అర్థమైంది, మీ బాధంతా నీలమణి గురించే, నా గురించి కాదు.
ఇంకా యుద్ధం మొదలవ్వకుండా నేనే ఏదో ఒకటి చెయ్యాలిప్పుడు.
నాకు ఇద్దరు ఒకటే, అందుకే వెళ్లకుండా ఆపుతున్నది.
వెళ్ళడం తప్పదు. నన్ను వెళ్ళనివ్వండి, లేదా మీరు వెళ్ళండి. ముందే చెప్పాను కదా, దాహం వేస్తే మనమే బావి దగ్గరికి వెళ్ళాలి, బావి మన దగ్గరికి రాదు అని.
నువ్వు తలుచుకుంటే అదే వస్తుందమ్మా.
అరే నువ్వే చెప్పు యశోదా, నిన్ను కన్నయ్యని అడవిలోకి ఎలా పంపించమంటావు?
అయితే సరే, పంపలేనంటే మీరు కూడా మాతో రండి.
యశోదా, నా మాట విన్.
నీలమణి,
చూసావా యశోదా, మనకు కావాల్సినవి వాటంతటవే స్వయంగా వచ్చేశాయి. ఎన్ని నెమళ్ళున్నాయో చూడు. చూస్తుంటే లోకంలోని నెమళ్ళన్నీ కన్నయ్యని చూడాలని వచ్చినట్టున్నాయి. నిజంగానే ఏదో విశేషముంది మన కన్నయ్యలో.
తనని నేను అడవికి తీసుకువెళ్తానన్నాను కదా, అందుకే కాబోలు అడవినే మనింటికి పంపించాడా నారాయణుడు. విశేషాలు అది ఇది అంటూ దిష్టి కొట్టకండి. మా కన్నయ్య అంత గొప్పవాడేమీ కాదు. తను సామాన్యమైన నా ముద్దుల కొడుకు.